ముందుగా సత్రం అధ్యక్షులు, అదేవిధంగా ఈ ఆత్మీయ సమావేశానికి సభాధ్యక్షులు వహిస్తున్నటువంటి మా మర్రిపూడి రాంబాబు అన్న గారికి, అదేవిధంగా ఈరోజు మన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ జాతీయ అధ్యక్షులు పూర్ణచంద్రరావు అన్న గారికి, అదేవిధంగా ప్రకాశం జిల్లా, గుంటూరు జిల్లా బీసీ సంక్షేమ సంఘం అధికార ప్రతినిధి బానుగుల సీనన్న గారికి, ప్రముఖ పారిశ్రామికవేత్త, మన రజకులకి ఆర్థికంగా విద్యాపరంగా కొన్ని సూచనలు ఇస్తూ ముందుకు నడిపిస్తున్నటువంటి అన్నవరపు మల్లి గారికి, మల్లిమోహన్ గారికి, అదేవిధంగా ఈరోజు రజక సంఘాల ఐక్యవేదికలో శ్రీ పాతపాటి అంజిబాబు అన్న గారు వచ్చిన కాడి నుంచి కూడా నేను సైతం అంటూ ముందుకు వస్తున్న రజక సంఘాల ఐక్యవేదిక రాష్ట్ర కార్యదర్శి చేజర్ల సతీష్ అన్న గారికి, ఈ సమావేశానికి వచ్చినటువంటి నా రజక అన్నదమ్ములకి, మహిళా మనులందరికీ కూడా ముందుగా నా పాద వందనాలు. ఈరోజు మనం ఈ ఆత్మీయ కలయిక చేసుకున్న సందర్భంలో మరో ముఖ్య విషయం, గాడ్గే బాబా గారి వర్ధంతి రోజు. ఇక్కడ ఉన్నటువంటి రజక సోదరులందరికీ గాడ్గే బాబా ఎవరు అని ఎంతమందికి తెలుసు? ఒకసారి చేతులు ఎత్తుతారా? ఈరోజు చూసుకుంటా ఉంటే ఒక ఐదుగురు కూడా చేతులు ఎత్తలా. మరీ ముఖ్యంగా చూసుకుంటా ఉంటే మన స్వతంత్ర భారతదేశంలో ఈరోజు చూసుకున్న సందర్భాల్లో కొంతమంది శ్రీకృష్ణ దేవరాయలు గారి గురించి, అదేవిధంగా కొంతమంది కుల వృత్తుల వాళ్ళ గురించి కూడా గొప్పగా చెప్తున్న తరుణంలో ఆనాడు ఉత్తర భారతదేశంలో సత్ గాడ్గే బాబా అనే ఒక రజక కుటుంబం నుంచి బాబా గారు వచ్చి, ఆయన సత్ గాడ్గే అంటే మరాఠీ భాషలో మట్టి పిడతంట, మట్టి కుండ. ఆ కుండను ఆయన చేతిని పట్టుకొని ఆయన 22 సంవత్సరాల వయసులో భార్య పిల్లలను వదిలేసి ఆయన సన్యాసం తీసుకొని మహారాష్ట్ర రాష్ట్రంలో ఆయన ఒక గ్రామం ఉంది, ఆ గ్రామం పేరు కూడా మనకు తెలియదు, అమరావతి అనే గ్రామంలో స్వచ్ఛ భారత్ అని ఆయన సుమారు నాకు తెలిసి స్వతంత్రం రాకముందు నుంచి కూడా అంబేద్కర్ గారికి కూడా ఆయన గురువు. ఒకసారి మనమందరం కూడా సత్గాడ్గే బాబాని నాకు తెలిసి 4-5 సంవత్సరాల నుంచి ఎక్కువ ఫోకస్ చేస్తూ ఉన్నారు. నేనైతే చీరాల్లో రజక సంఘాల ఐక్యవేదిక ప్రకాశం జిల్లా అధ్యక్షుడిగా ఉన్న కాడి నుంచి కూడా 2-3 సంవత్సరాల నుంచి చేస్తున్నాను. మరీ ముఖ్యంగా మన వేరే కులాలు ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్, బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి గురించి ఏదైతే మనం ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు ఇట్లా మాట్లాడు, ఈయన 22 కాలేజీలను కూడా స్థాపన చేశాడంట సత్ గాడ్గే బాబా. అంటే ఆయన ఎవరు? రజకుడు. ఇలా చూసుకుంటా పోతా ఉంటే మడివేల మాచిదేవయ్య మన కులదైవం. అదేవిధంగా మనం ఎస్సీ స్టేటస్ కోసం ఎంతోమంది నాయకులు ఉన్నారు. ఈ నాయకులందరం కూడా మనం మన ప్రయత్నాలు మనం చేస్తున్నాం, కానీ మన పూర్వం ఏంటి అనేది కూడా మాలాంటి పిల్లలకి, మీలాంటి పెద్దలు, చదువుకున్న మేధావులు, ఇలాంటి కుల సంఘాల నాయకులు వీళ్ళందరం కూడా ముందుగా గాడ్గే బాబా గురించి మనమందరం ఇప్పుడు 100 మంది వచ్చినా 50 మంది వచ్చినా 50 మంది వెళ్ళి కూడా గాడ్గే బాబా గురించి మాట్లాడుకోవాలి. అలాగే గాడ్గే బాబా జయంతి వర్ధంతులను కూడా మనం ఘనంగా చేసుకోవాలి. మీరందరం కూడా ఒకసారి గుర్తు చేసుకుంటా ఉంటే, కులాల ఐక్యత చూసుకుంటా ఉంటే, ఈరోజు బీసీ కులాల్లో 139 పైచేలుకుల కులాలు ఉంటే ఈరోజు 4వ స్థానంలో 3వ స్థానంలో రజకులు ఉన్నారు. దయచేసి మనం మొన్న వచ్చిన గవర్నమెంట్ లెక్కల ప్రకారం 4.3, 4.4% మన రజకులు ఉన్నామంటే మనమందరం కూడా ఈరోజు ఎక్కడికక్కడ వెళ్ళిపోయాం. మనమందరం ఐక్యంగా లేం. ఐక్యంగా ఉండాలని వనభోజనాలు చేసిన లాస్ట్ టైం కరోనా మహమ్మారి వల్ల చేయకపోగా మన సత్రం కమిటీ లేదు, మనం ఆత్మీయ కలవైకని చెప్పి ఎక్కడెక్కడి నుంచో ఈరోజు 4-5 జిల్లాల నుంచి మనం వచ్చాం. మరీ ముఖ్యంగా మనం ఐక్యతగా ఉండాలి, మనం ఎస్సీ స్టేటస్ సాధించాలి, మన హక్కులు మనం పోరాడాలని ప్రతి మీటింగ్లో మనం చెప్తున్నా కానీ మన కలయికలో కొన్ని కొన్ని లోపాలు ఉన్నాయి. కొంతమంది నాయకత్వ లోపాలు ఉండొచ్చు, కొంతమంది ఆర్థిక లోపాలు ఉండొచ్చు, సరే నేనే లీడర్ అనే అహం ఉండొచ్చు. ఈ అహం ఉన్నా ఆర్థిక లోపాలున్నా ఇవన్నీ కూడా జాతి ఎదుగుదలతో చేస్తున్నప్పుడు జాతిలో ఎవరైతే జాతి కోసం ముందుకు వస్తూ ఉన్నారో వాస్తవంగా ఈ స్టేజ్ మీద ఉన్న వ్యక్తులందరూ కూడా వారి వారి స్థాయి తగ్గట్టు వాళ్ళు చేస్తూ ఉన్నారు. మరీ ముఖ్యంగా ఇందా సతీష్ గారు చెప్తున్నట్టు ఆలోచన మంచి ఆలోచన, మనం పైన వేసుకోవాలి. కొంచెం ఎక్కువసేపు మాట్లాడుతున్నాను కాదు, నాకు అవకాశం ఫస్ట్ టైం వచ్చింది సత్రం దగ్గర. దీనికి ఆర్థిక విధాలు ఎలా ఉంది, మర్రిపూడి రాంబాబన్న గారు కానీ మన సెక్రటరీ గారు చాలా మంచి విధానంతో వాళ్ళు బాగా తిరిగి తిరిగి కూడా ఈరోజు చేస్తూ ఉన్నారు. కాబట్టి మనమందరం కూడా ముందు ఆర్థిక రకంగా ఈ సత్రానికి ఎలా చేయాలని కూడా మా వంతు కృషిగా మనమందరం ముందుకెళ్ళాలి. మరీ ముఖ్యంగా కలయిక ముఖ్యం. ఈరోజు ఏదన్నా చూసుకుంటా ఉంటే రాజకీయాలకు అనుసంధాలుగా కులాలు వెళ్తూ ఉన్నాయి. కాబట్టి మనం కూడా మన కుల కట్టుబాటులతో వారి వారి గ్రామాల్లో మినిమం మీరేం చేయకర్లా, ప్రోత్సహిస్తే చాలు. భుజం మీద చేకొట్టి నువ్వు చేయరా అంటే రజకుల్లో నైపుణ్యత చాలా ఉంది. రజకుల్లో ఆర్థికంగా బలమైన వ్యక్తులు ఉన్నారు. ఆ బలమైన వ్యక్తుల్ని సత్రానికి రప్పించడంలో గత సత్రంలో ఏం జరిగింది ఏంటనేది మారతో దాని గురించి డిస్కషన్ చేయకుండా మర్రిపూడి రాంబాబన్న గారు ఈరోజు ఆయన ఒక మంచి ఆలోచన కూడా డిస్కస్ చేసినప్పుడు చెప్తా ఉన్నారు.
ఒక మనిషి ఎట్టెట్టయితే ఎట్ట కుదురుద్ది? ఒక మనిషి ఉండి నేను సొంతకాలు పెట్టేయాలా?
అదేవిధంగా కల్లగుంట తిరుపతి కూడా ప్రచార కమిటీలో ఫేస్బుక్, వాట్సాప్ ద్వారా పనిచేస్తూ ఉన్నాడు. దయచేసి మీరందరం కూడా యువత మెయిన్ మనం చేయాల్సింది ఏంటంటే ఈరోజు ఈ సత్రంలో జరిగిన దానికి వెళ్ళి మనం ఇంటికి వెళ్ళి చెప్పుకుందాం, మాకు మా జాతీయ అధ్యక్షుడు వచ్చాడురా, మా జిల్లా అధ్యక్షుడు అంట, మా బాంధుకులు సి నరసరావుపేట, ఆయన అన్నవరపల్లి, ఇలాంటి ఫోకస్ చేసుకుంటా ఉండాలి. ఎందుకంటే మీరు చూసుకుంటా ఉంటే జనాభా అధిపరం ప్రకారంగా నాకు తెలిసి నాది రెండో మూడో ప్లేస్లో రజకులు ఉన్నాం. కానీ మనం ఒక ఎమ్మెల్యే సీట్ ఎందుకు లేదు మనకి? ఈరోజు చూసుకుంటా ఉంటే మనకి అసలు ఎక్కడ కూడా రాజకీయ ప్రాధాన్యత అనేది ఎక్కడ వస్తుందయ్యా అంటే మనం ఉన్న పదిళ్ళైనా కానీ ఉండాలని. వాస్తవంగా మేము బీసీ సంఘాల్లో ఉన్నాం. మేము రజక సంఘాల ఐక్యవేదికకు రజక కులంలో కంటే ముందు మేము బీసీ సంఘాల్లో ఉన్నాం. బీసీ సంక్షేమ సంఘంలో మాకు వేరే కులాలు అంటే ఇక్కడ మేము ఆ ప్రస్తావన ఎందుకు తెస్తున్నామంటే వాళ్ళందరూ కూడా చాలా కట్టుబాట్లతో, ఈరోజు ఒక రాజకీయ నాయకుడు ఎమ్మెల్యే ఉంటే వాళ్ళ కులం వాళ్ళని తీసుకొస్తున్నాడు, ఒక రాజకీయ నాయకుడు ఎమ్మెల్సీ ఉంటే వాళ్ళ కులం వాళ్ళు చేస్తున్నారు. మనం ఎందుకు తీసుకురావట్లేదని కూడా మనం అందరం ఆలోచించుకొని ఈ సత్రాన్ని కూడా రేపు ఇంకొక 5-6 నెలల్లో శివరాత్రి జరుగుతూ ఉంది. ఆర్థికంగా అన్నయ్యకి మంచి భరోసా ఇచ్చి ముందుకెళ్ళాలి. అదేవిధంగా మరీ ముఖ్యంగా చెప్తా ఉన్నా, విమర్శలకు తావు లేకుండా దయచేసి మీ అందరం కూడా చూసుకుంటా ఉన్నాం. లాస్ట్ టైం చాలా మంది విమర్శలు చేస్తున్నారు, విమర్శలకి ఈ రోజు కూడా తావు లేకుండా రాంబాబు అన్న వెళ్తున్నారు వాళ్ళ టీము, అలాగే ముందుకెళ్దాం. దయచేసి మనం ఒకరినొకరు తిట్టుకోవద్దు. రజకుడు తప్పు చేసినా కానీ దాన్ని చూసి చూడనట్టు వదిలేయాలదాం, అతనికి సమర్థించే రీతిలో చెప్దాం. దయచేసి మంచి పోస్టులు పెట్టండి. ఈరోజు గాడ్గే బాబా వర్ధంతి చేశాం మేమని కూడా మీరందరం కూడా దయచేసి మీ ఫోన్ల నుంచి మీకున్న వాట్సాప్లో ప్రతి ఒక్కరు ఫోటోలు షేర్ చేద్దాం, ఫేస్బుక్ షేర్ చేద్దాం. రోడ్డు మీదకి వచ్చే దమ్ము అయితే మాకుంది. ఈరోజు బాందుగుల సీనన్న గారు మాకు ఆదర్శం. ఈరోజు నేను ప్రకాశం జిల్లా బీసీ సంక్షేమ సంఘం యువజన అధ్యక్షుడిగా నేను కొనసాగుతున్నానంటే క్రెడిట్ గోస్ టు బాందుగుల సీన్ గారు లాంటి వాళ్ళు. ఎందుకంటే వీళ్ళు వచ్చి ఆల్రెడీ బీసీ సంఘాల్లో పనిచేస్తున్నారు. అసలు వీళ్ళ విజన్ ఏంటి? మేము ఇప్పుడు రజక సంఘాల ఐక్య వేదికలో మమ్మల్ని అంజిబాబు తీసుకొచ్చిన కాడి నుంచి కూడా ఒక విధానంగా వచ్చాం, మేము ఎప్పుడు కూడా బయటకు పోలాం. అదేవిధంగా మనం సత్రానికి, మరీ ముఖ్యంగా మనం సత్రానికి కూడా మన వంతు రేపు సత్రం వాళ్ళు ఏ పిలిపించినా కానీ మనతో పాటు ఇంకొకళ్ళకి చెప్పి కంపల్సరీ తీసుకొచ్చి మన జాతిని ముందుకు తీసుకెళ్ళాలి. జోహార్ సద్గాడ్గే బాబా, జోహార్ సద్గాడ్గే బాబా. వర్ధిల్లాలి రజకుల ఐక్యత, వర్ధిల్లాలి రజకుల ఐక్యత. జై రజక, జై సద్గాడ్గే బాబా.